నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ పట్టుమని పది రోజులు లేవు. అందులోనూ అధికార ప్రతిపక్ష పార్టీల ప్రచారాల హోరుతో ప్రతి గల్లీ మారుమ్రోగుతోంది. సదరు ఓటర్ను ప్రసన్నం చేసుకోవడానికి నాయకులు ఫీట్లు చేస్తూ, తాయిలాలు ఎర చూపుతూ, కొత్త కొత్త పథకాలతో ఈ వేసవిలో చలువ పందిళ్లు వేయిస్తున్నారు. ఓటర్లను ఆకట్టుకోవడానికి పడరాని పాట్లు పడుతున్నారు. ఎందుకంటే సమయం సందర్భం అలాంటివి. మరి మరొక ఐదు సంవత్సరాల వరకు ఈ ఓటర్కి మొహం చూపించనక్కర్లేదు కదా. మరి నాయకుల పరిస్థితి ఎలా ఉంటే ఓటర్ పరిస్థితి భయమే లేదు. చాలా ధీమాగా ఆలోచన సరళితో తాను కావాలనుకున్న అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు ఎవరైతే అందివ్వగలరో ఆ నాయకుడిని ఎన్నుకునే దానిలో బిజీగా ఉన్నారు. ఇన్నాళ్ళ నాయకులు అందించే ఫ్రీ క్వార్టర్ మందు, పలావ్ ప్యాకెట్ కి ఓటు అమ్ముకునే రోజుల నుండి బయటపడి సంపూర్ణ బంగారు భవిష్యత్తు నిర్మించుకోవడానికి తన ఓటును ఆలోచించి వేసి అమ్ముడు పోని స్వచ్ఛమైన బంగారంలా ఉండాలని నిర్ణయించుకున్నారు. నాయకులు డబ్బులు ఇవ్వడానికి ఒత్తిడి చేసినప్పుడు పుచ్చుకోవడం, తాను నమ్మిన నాయకుడికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఎన్నికలు తన ఐదు సంవత్సరాల జీవితానికి ఎంత ముఖ్యమో ఆలోచించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల చీకటి బానిస బ్రతుకుల నుండి బయటపడేసే ఆయుధం పట్టుకుని రెడీగా ఉన్నారు. తన యుద్ధ సమయం కోసం వేచి చూస్తున్నారు. విజయం కోసం అర్రులు చాస్తూ తన బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకుంటూ ఈ ఎన్నికలు ఎంత ముఖ్యమో తెలుసుకుని ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆంధ్ర ఓటరు పరిస్థితి ఎలా ఉంటే విదేశాలలో ఉంటూ ఎల్లప్పుడూ ఆంధ్ర అభివృద్ధిని కాంక్షించే ఆంధ్ర ముద్దు బిడ్డలు ఈ ఎన్నికల గురించి ఏమనుకుంటున్నారు? అసలు మన భాషలో మాట్లాడే ఎన్ఆర్ఐలు మనసులో భావం ఏమిటో తెలుసుకుందాం. ఇప్పుడు మనతో KK news Telugu channel founder, chairman and C E O Shri Korapati Krishnarao గారు అమెరికాలోని సౌత్ ఫ్లోరిడా నుండి మనకు ఇప్పుడు అందుబాటులో ఉన్నారు. ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఆంధ్రాలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రాలో పుట్టిన ఒక వ్యక్తిగా మీ అభిప్రాయం ఏమిటి?
నమస్కారం అండి. కేకే రావు, కేకే న్యూస్ వ్యవస్థాపకుడిని. అమెరికాలో ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నాను. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ మీద ఉన్న మమకారం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆనందంగా ఉంటేనే సంతోషించే వాళ్ళు నేను మొదటివాడిని. కానీ ఆ సంతోషించాలంటే సరైన నాయకుని ఎన్నుకోవాలండి. లీడర్ యథా రాజా తదా ప్రజ. అంచేత ఏమవుద్దంటే ఎప్పుడైతే మన లీడర్షిప్ సరిగ్గా లేదో, మనం చూసాం లాస్ట్ ఫైవ్ నుంచి ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీకు తెలియంది కాదు. రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి లేదు, సంక్షేమం కూడా అవసరమే కాదని ఎవ్వరూ కాదనరండి. ఎందుకంటే ఎవరికి అవసరమో, ఎవరైతే బలహీన వర్గాలు ఉండొచ్చు, లేకపోతే వృద్ధులు ఉండొచ్చు, వికలాంగులు ఉండొచ్చు, వాళ్ళందరికీ సంక్షేమం ప్రపంచంలో అన్ని రాష్ట్రాలు అన్ని దేశాల్లోనూ ఉంటాయి, దాన్ని ఎవరూ కాదనరు. కానీ కేవలం సంక్షేమంతో రాష్ట్రాన్ని నడపాలంటే అయ్యే పని కాదండి. ఇప్పుడు ఎలాగంటే మనందరం కూర్చుంటుంటే కొండలన్నా తరిగిపోతాయి అన్నారు. అలాగేంటంటే మనం అభివృద్ధి పథకం వైపు అసలు ఆలోచించకుండా కేవలం అప్పులు చేసి సంక్షేమం నడిపించినటువంటి Y S R P government last five years నుంచి దాఖలాలు ఉన్నాయి. ఎంత అప్పు జరిగి ఎంత అప్పు మన రాష్ట్రం చేయవలసి వచ్చిందండి. నాకు పాత సినిమాలో పాట ఒకటి గుర్తొస్తుంది, అప్పు చేసి పప్పు కూడు తినరావో పామరుడా, గొప్ప నీతి వాక్యం ఇది వినరా అనేది ఒక పాట ఉంది. ఎందుకంటే అది ఏనాడు పెద్దలు చెప్పారు, అప్పు చేసి తినటం అన్నది కుటుంబ వ్యవస్థకి పనికిరాదు, అలాగా రాష్ట్రానికి కూడా మంచిది కాదండి. ఇప్పుడు అదే రెండు విధాలు నడుస్తుంటే, ఇప్పుడు అభివృద్ధి కూడా సరిసమానంగా నడుస్తూ సంక్షేమం కూడా చేసినట్లయితే అటు అన్ని విధాలా మనకు బాగుంటుంది. అంటే యువకులకు ఉద్యోగాలు వస్తాయి, ఆర్థిక ఆర్థిక వ్యవస్థ బాగుపడుతుంది, అప్పుడు మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు సమయం దగ్గరికి ఆసన్నమైంది మిత్రమా. ఎందుకంటే మీరు చాలా ఆలోచించి ఏ వ్యక్తికి ఓటేస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతో మీరు ఆలోచించి వేయండి. అంతేగాని ఓ కులం గురించో లేకపోతే ఇంకో విషయం గురించో ఇది మనవాడను పరాయవాడను కాకుండా రాష్ట్ర యొక్క అభివృద్ధిని మీరు మనసులో పెట్టండి. రాష్ట్ర అభివృద్ధి అంటే ఏంటండి, మన బాల భావి భవిష్యత్తు అంటే యువకులకి ఉద్యోగ అవకాశాలు రావాలి. That's a main thing.
ఇప్పుడు మాకు కూడా ఇప్పుడు డెవలప్మెంట్ కంట్రీలో నేను ఉన్నాను, డెవలప్డ్ కంట్రీలో ఉన్నాను. ఇక్కడ కూడా అదే మెజర్మెంట్ అండి. ఎందుకంటే ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోద్దో ఇష్టపడరు ప్రజలు. ఈ ఫ్యాక్టరీలన్నీ కూడా ఉన్నాయి కూడా పోయినాయి, కొత్త మొత్తం దేవుడెరుగు, ఉన్నాయి పోయినాయి. ఈ పరిస్థితిని ఎదుర్కొంటూ ఏదన్నా ఒక విధానపరమైన మాటలు మాట్లాడితే కూడా తీసుకెళ్ళి అరెస్ట్ చేయటం లేదా ఇబ్బంది పెట్టడం మీరు చూశారు. ఒక నియంతలా ప్రవర్తించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని మీరు సాగనంకపోతే మనం మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాల్లో స్టేట్ పరిస్థితి దారుణాతి దారుణంగా ఇబ్బందులు గురవుతుంది. కాబట్టి ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. ఎందుకు చెప్తున్నామంటే డెవలప్మెంట్ లేనిది రాష్ట్రం ఏనాటికి అభివృద్ధి చెందండి. ఊహించండి మీరు అమరావతి అమరావతి కానీ పోలవరం ఎటువంటిదండి. పోలవరం ఇవాళ రోజున పూర్తయి ఉంటే రాష్ట్రంలో నీటి ఇబ్బంది కానీ, అటు వ్యవసాయానికి కానీ, తాగునీరు కానీ, గ్రావిటీ ద్వారా ఎక్కడెక్కడికి వైజాగ్ కానీ ఇతర ప్రాంతాలకు కానీ నీరు అందించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉండండి. అది కృష్ణా డెల్టా, ఇటు గోదావరిలో మెరక ప్రాంతాలు, అనేక ప్రాంతాలు ఇవాళ సస్యశ్యామలంగా పంటలు పండితే అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి అది ఇవాళ రోజున ఎలా ఉందంటే అందరూ మన వైపు చూడవలసిన పరిస్థితి. కానీ ఇప్పుడు దుస్థితి ఎలా ఉంది? అట్లానే ఉంది. ప్రతి విషయంలోనూ మనం ఎక్కడా పురోగతి అన్నది కనిపించట్లేదు. కాబట్టి ఇప్పుడు మీరు చాలా ఆలోచించి ఈ పర్యాయం అటువంటి పొరపాటుని టూ థౌజండ్ నైన్టీన్లో చేసిన పొరపాటు మళ్ళీ చేయకుండా మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికైనా మీరు జరిగిన పొరపాటుని సరిదిద్దుకుని సమర్థవంతమైన నాయకత్వాన్ని మీరు ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నానండి. అటు మీకు చూశారు బాబు గారి యొక్క రికార్డు తెలుసు మీకు. హైదరాబాద్ డెవలప్మెంట్లో ఆయన ఎంత కృషి చేశారో మీకు తెలుసు. ఈ రోజున మన యువకులంతా కూడా హైదరాబాద్, బెంగళూరు ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే, ఇప్పుడు అమెరికాలో ఇప్పుడు నేను ఇప్పుడే ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నానండి. ఎందుకంటే ఆయన పెట్టిన ఇంజనీరింగ్ కాలేజీలు అయితేనేమి, స్కిల్ సెంటర్లు అయితేనేమి, వాటి వల్ల ఎంతో మంది ఈ దేశానికి రావటం, ఇతర రాష్ట్రాలకి వెళ్ళి జీవనోపాధం చేసుకుంటున్నారంటే ఆయన చేసిన కృషేగా. అటువంటి వ్యక్తికి మీరు అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు ఆయనతో పాటు pawankalyan ఉన్నారు, ఆయన నిజాయితీపరుడు, ఆయనలో ఒక విధమైనటువంటి ఈ రాష్ట్రాన్ని ఏదో చేయాలని తపన కనిపిస్తుంది ఆయన.
Janasena అధినేతలో ఒక విధమైనటువంటి భావోద్రేకాన్ని చూడొచ్చు. అనుభవజ్ఞులైన బాబు గారు, ఈ యొక్క pawankalyan గారు, మనకి సెంట్రల్ సహకారం అందిస్తానికి bjp, మనంతా కలయిక అన్నది ఈ కూటమికి మీరు ఓటేసినట్లయితే మీ జీవితాలకి సరిదిద్దుకున్న వాళ్ళు అవుతారు. మన భవిష్యత్ మన భావితరాలకి మనం ఒక సరైన మార్గం చూపించిన వాళ్ళు అవుతాము. కాబట్టి ఆలోచించి ఓటు వేయండి. దగ్గరలోనే మన ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మీరు ప్రలోభాలకి పడిపోవద్దు. ఇది క్షణికం అండి. ఇప్పుడు ఈ పూట ఏదో తినేసాం అంటే మన జీవితం వెళ్ళిపోతుందా? మీ పిల్లల భవిష్యత్తు ఏం కాను, అనేక ఇబ్బందులు గురవుతారు. అంచేత అలాంటి డబ్బులకి ఆశపడో, లేదా ఏదో మందు బాటిల్స్ ఇచ్చారని ఆశపడో, ఇటువంటి విషయాలకి లోబడకుండా సమర్థవంత నాయకత్వం కూటమికి ఓటేసి మన బాబు గారిని మనం చీఫ్ మినిస్టర్ చేసుకుంటే మన భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను మీకు విజ్ఞప్తి చేసేదంటే తప్పకుండా మీరే కాకుండా మీ బంధువులకి, మీ స్నేహితులకి, అందరికీ విషయం తెలియని వాళ్ళకి కూడా వాళ్ళకి మీరు చెప్పి అర్థమయ్యేలా చెప్పి ఈ కూటమి వస్తే వచ్చే లాభాలు ఏంటని వివరించవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బాగుంటే సంతోషించే వాళ్ళు నేను మొదటి వాడినండి. అంచేత మీరు అందరూ బాగోవాలి, మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలంటే we need a good leader. The good leader is none other than Babu గారు అండ్ pawankalyan గారు మనకు చాలా అవసరం. కాబట్టి మీరు రేపు ఓటింగ్ వేసే ముందు ఇది గుర్తుపెట్టుకొని ఆ ఓటింగ్ చేయవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.